You can also share your experience అండి and give an awareness.
Okay అండి, thank you very much అండి మహారాణి గారు. Thank you గురువు గారు. కమింగ్ టు మన క్లాసెస్ కి వచ్చేసరికి ఇందాక ఆల్రెడీ శశి చెప్పాడు, ఒక it is a tailor made kind of classes అని మనకి. సో నేను కూడా అదే పాయింట్ ఏకీభవిస్తాను. సో గురువు గారు నేర్పించే ఇది సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే అది ఒక కంప్లీట్ సిస్టమ్ అన్నమాట. సో లైక్ రేమండ్స్ వాళ్ళు ఒక యాడ్ ఇస్తారు, కంప్లీట్ మ్యాన్ అని చెప్పేసి. సో ఒక రకంగా చెప్పాలంటే ఆ యాడ్ మన యోగా భారత్ ఫౌండేషన్ కి కరెక్ట్ గా వర్తిస్తుంది అనమాట. సో గురువు గారు మనల్ని ఒక కంప్లీట్ హెల్దీ పర్సన్ గా తయారు చేస్తారు. సో అది starting with warm up exercises, ending with ధ్యానం. ఇది ఒక టైలర్డ్ మేడ్ గా నీట్ గా తయారు చేసి మనకి హెయిర్ నుంచి టో దాకా ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్, ప్రతి పార్ట్ మీద దానికి ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ దానికి సంబంధించిన ఎక్సర్సైజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మన ఫిబ్రవరికి వచ్చేసరికి గురువు గారు, నేను జనరల్ గా ఏంటంటే ఒక పద్ధతిగా సార్ ఈ 2 days diabetes గురించి చెప్పారు, ఈ 2 days sciatica గురించి చెప్పారు, ఈ 2 days cervical గురించి చెప్పారు, ఈ 2 days thyroid వాళ్ళ కోసం చెప్పారు, ఈ 2 days BP down అవడం, బీపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చెప్పారు, ఈ 2 days heart related చెప్పారు. ఇట్లాగా నేను అన్ని నోట్ చేసుకునేవాడిని లాస్ట్ మంత్ దాకా. సో అయితే ఈ మంత్ నోట్ చేసుకుందాం అంటే నా దగ్గర ఏం లేదు యాక్చువల్గా. What the reason behind is అనేది అంటే కనుక, దీని వెనకాల కారణం ఏంటి అంటే కనుక, ఈ మంత్ నా నోరు మూసేశారు సార్. ఏంటి అంటే ప్రతిరోజు ప్రతి ప్రాబ్లం గురించి చెప్పారు ఈ మంత్. ఈ రోజు ఈ మంత్ లో ఎస్పెషల్లీ ఈ మంత్ లో కరెక్ట్ గా 5:15 5:20కి స్టార్ట్ చేయడం, కరెక్ట్ గా 6:15 6:20 కల్లా అన్ని రకాల ప్రాబ్లమ్స్ రిలేటెడ్. అంటే ఒక కామన్ పోస్చర్, ఆ పోస్చర్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఏ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఆ భంగిమను ఎందుకు పెట్టకూడదు, ఏ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ భంగిమతో చేయాలి అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి ప్రతి ఆసనాన్ని చేయించుకుంటూ తీసుకెళ్లారు ఈ మంత్ లో. సో అసలు February month was totally different month compare to the previous 6 months అలా చూస్తే. ఇకపోతే ఈ మంత్ ఎస్పెషల్లీ ఫిబ్రవరి మంత్కి వచ్చేసరికి మీరు ఎక్కువ ప్రాణాయామం మీద ఎక్కువ ధ్యాస పెట్టించారు. అది కూడా ఎలా పెట్టించారంటే అది కూడా ఒక సిస్టమేటిక్. మళ్ళా కపాలభాతి తీసుకోండి, Kapalbhati was the main pranayama that was given significance in this particular month. ఎట్లాగా అంటే మీరు ఉత్త ప్రాణాయామాన్ని చేస్తున్నారా అంటే కాదు, ప్రాణాయామంతో పాటు ముద్ర ప్రాణాయామం చేస్తున్నారు మాతోటి, ముద్రలతోటి అది కూడా. సో ముద్రలు అనేవి మీరు చెప్పినట్టుగా ఒక టాబ్లెట్ వేసుకుంటే, ఏదైనా ఒక ఎమర్జెన్సీ టాబ్లెట్ వేసుకుంటే కనుక ఎంత ఫాస్ట్ గా రిలీఫ్ ఇస్తుందో అలాంటి రిలీఫ్ ఇచ్చే ఒక ముద్రను పెట్టి దాంతో పాటుగా కపాలభాతి చేయించి, అది కూడా డిఫరెంట్ ఇవి మళ్ళా ప్రాణముద్ర అనుకోండి, నెక్స్ట్ అపాన ముద్ర, ఈ కైండ్ ఆఫ్ ముద్రలన్నీ పెట్టించి వాటితోటి మీరు ప్రాణాయామం చేయించడం అనేది ఈ మంత్ స్పెషాలిటీ. చెప్పాలంటే టోటల్ గా ఈ మంత్ నేను కనుక లెక్కేస్తే కనుక every day we have spent around 20 minutes for pranayama and at least 5 minutes for ధ్యానం, మెడిటేషన్. సో ఈ పర్టికులర్ 45 minutes or 50 minutes ఏదైతే మీరు మాతోటి వన్ అవర్ అనుకోవచ్చు, ఏదైతే మీరు మాతోటి యోగా చేయించారో అది కంప్లీట్ అంటే బాడీలో ఒక వెంట్రుక నుంచి మన టో దాకా ప్రతి అంగుళం కదిలేట్టు చేసి, దాంతో పాటుగా అంటే అది ఎక్స్టర్నల్ గా మీరు మాతోటి కష్టపడేట్టు చేస్తే, తర్వాత ఇంటర్నల్ అంటే external body as well as internal body రెండింటినీ కలగలిపి క్లాస్ని ఒక పద్ధతిగా మార్చేశారు ఈ మంత్. సో ఆ కైండ్ ఆఫ్ సిస్టమ్ మీ దగ్గర అది రావడానికి రీజన్ ఏంటంటే, ఇందాక చెప్పినట్టు మీకు ఈ యోగా మీద ఉన్న what we call strong Mudra, మీకు your confidence on yoga and your ability to make us do each and every asana. So thank you very much గురువు గారు.